అందుకనే ఏం మాట్లాడాలో తెలియదు అన్నాను, అందుకనే చెప్దామని ఒకసారి. హలో, యా, ఇప్పుడు సో మన గిరిజన సోదరులందరూ కూడా ధర్నా చేస్తున్నారు న్యాయ పరిధిలో. మెగా డిఎస్సిలో గిరిజనులకు అన్యాయం అవుతుంది, ఏజెన్సీ పరిధిలో ఉన్న ఉపాధ్యాయ పోస్టులన్నీ కూడా వందకి వంద శాతం కూడా గిరిజనులకు ఇవ్వాలి అని చెప్పి చెప్పడం జరిగింది. దీన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్ళాలని కూడా నాకు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు ఇది సుప్రీంకోర్టు న్యాయ పరిధిలో ఉంది కాబట్టి నేను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా గవర్నమెంట్ తెలియజేయడం జరుగుతుంది. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగానే ఉన్నారు దీని మీద. త్వరలోనే మంచి నిర్ణయం వస్తే మన గిరిజన సోదరులందరూ కూడా ఉపయోగపడుతుంది. అయితే ఇప్పుడు డిఎస్సి కోచింగ్ ఆల్రెడీ మనం గిరిజనులందరూ కూడా ఇచ్చాము, బట్ తక్కువ పోస్టులు ఉన్నాయి. బట్ మెగా డిఎస్సిలో స్పెషల్ డిఎస్సి కూడా వచ్చి రావాలని ఆశిస్తున్నాను. Okay, thank you. నమస్తే.
చెప్పి వాస్తవానికి ఆర్టికల్ పద్నాలుగు, పదిహేను, పదహారు ప్రకారం ఉద్యోగ నియామకాలు ఏ ఒక్క సెక్టర్ అయినా, పోలీస్ డిపార్ట్మెంట్ అవ్వని, రెవెన్యూ డిపార్ట్మెంట్ అవ్వని, టీచింగ్ డిపార్ట్మెంట్ అవ్వని, ఒక డాక్టర్ సెక్టర్ వైద్య శాఖ అవ్వని, ఏ డిపార్ట్మెంట్ లో చూసుకున్నా వంద పోస్టులు నోటిఫికేషన్ తీస్తే మన ఎస్టీకి కేవలం ఆరు పోస్టులు. మరి అలాంటప్పుడు పదహారు వేల పోస్టులు తీసినప్పుడు వందకి ఆరు అన్నప్పుడు టోటల్ గా తొమ్మిది వందల అరవై ఆరు పోస్టులు మాత్రమే వస్తాయి. కానీ మన గౌరవ మంత్రి గారు గిరిజనులకి రెండు వేల పోస్టులు వస్తున్నాయి, కానీ జీవో నెంబర్ త్రీ లేదు, నూరు శాతం లేదు అని చెప్పినప్పుడు ఏ విధంగా రెండు వేల పోస్టులు వస్తుంది అని ఈ సందర్భం ముఖంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. తర్వాత ఈరోజు మా సుందరం మేస్టర్ చెప్పినట్టు బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ భారతదేశంలో అందరికీ తెలుసు సోనియా గాంధీ గారు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రధానమైన వ్యక్తి. ఈ రోజు ఈ భారతదేశంలో ఎందుకు ప్రధానమంత్రి కాలేకపోయారో కారణం ఆమెది ఇటలీ దేశం కాబట్టి, ఈ దేశ పౌరులు కాబట్టి. ఎందుకంటే ఈ రాజ్యాంగం అనుసరించే ప్రతి ఒక్కరూ నడవాలి కాబట్టి. అలాంటప్పుడు మనకి ఒక మినీ రాజ్యాంగం ఉంది, పీసా చట్టం ఉన్నది. అలాంటి పీసా చట్ట ప్రాంతంలో షెడ్యూల్ ఏరియా ఆనుకుని ఉంది కాబట్టి మనకున్నటువంటి అన్ని ఉద్యోగాలు కూడా మనకెందుకు చెందకూడదు? ఇక్కడ ఎవరి పెత్తనం కూడా చెల్లుబాటు అవ్వదు. అన్నీ తెలిసి కూడా అధికారులు చోద్యం చూసినట్టు ఉంటున్నారు. వాస్తవానికి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ లో ఒక బైలా ఉంటది, పరిపాలన అధికారాలు ఉంటాయి. ఆ విధంగా చూసుకుంటే ఐటీడీఏలో ఒక బైలా ఉంటది, ఒక ఆర్డీఓ సబ్ కలెక్టర్ ఆఫీస్ లో ఒక బైలా ఉంటది, ప్రతి డిపార్ట్మెంట్ లో ఒక బైలా ఉంటది, రూల్ పొజిషన్ ఉంటది. ఆ విధంగానే చూసుకుంటే మొన్న నేషనల్ కమిషన్ ఇరవై నాలుగో తారీఖు ఇక్కడ రాజభవన్ దగ్గర సికింద్రాబాద్ లో చేయడం జరిగింది. అక్కడ నూటికి నూటికి నూరు శాతం షెడ్యూల్ ఏరియాలో ట్రైబల్స్ కే ఇవ్వాలి, ఐటీడీఏలో ఉద్యోగాలన్నీ ట్రైబల్స్ కే ఇవ్వాలి, గురుకులంలో ఉద్యోగాలన్నీ ట్రైబల్స్ కే ఇవ్వాలి. అక్కడ బైలాస్ ప్రకారం చూస్తే ఎక్కడా కూడా డిఎస్సిలో కలపడానికి లేదని. మనకి ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి గురుకులం బైలా ప్రకారం ఆ యొక్క పోస్టులు ఎక్కడా కూడా జనరల్ డిఎస్సిలో కలపలేదు. కానీ గత ప్రభుత్వంలో ఐదు వందల పదిహేడు పోస్టులు కలపడం, ఈ ప్రభుత్వం వచ్చి ఏకంగా పదకొండు వందల యాభై పోస్టులు కలపడం. దీనికి కారణం ఏంటంటే గిరిజనులు ఇంకా కళ్ళు మూసే ఉన్నారు, అవగాహన లేదని. మాకు ఆర్థిక బలం లేకపోవచ్చు, రాజకీయ బలం లేకపోవచ్చు, ఖచ్చితంగా మేము చదువుకున్నాం, న్యాయపరంగా పోరాటం చేస్తాం, శక్తి ఉన్నంత వరకు చేస్తాం. ఈ రోజు మా ముందు ఉన్నటువంటిది సిఆర్టీలు, సిఆర్టీ రెన్యువల్ వస్తుంది, ఖచ్చితంగా అడ్డుపడతాం. ఎందుకంటే బైలా ప్రకారం, ఎందుకంటే సిఆర్టీ అంటేనే ప్యూర్ వేకెన్సీ, మీరు అందరూ గుర్తు చేయాలి. డైట్ కానీ బిఈడి, బీపీడి ఎవరైనా సరే, ఎంపీడీ చదివిన వాళ్ళైనా సరే టెట్ ఎలిజిబుల్ ఉంటే ప్రతి ఒక్కరు అప్లికేషన్ పెట్టండి, ప్రతి స్పందనలో పెట్టండి. ఎట్టి పరిస్థితుల్లో రెన్యువల్ కాపీలో లిస్ట్ వచ్చినప్పుడు నాన్ ట్రైబల్స్ తో భర్తీ చేయడానికి లేదు. ఆ విషయాన్ని మీరందరూ కూడా గమనించాలి బైలాస్ ప్రకారం. ఎందుకంటే సిఆర్టీ అంటేనే ప్యూర్ వేకెన్సీ. అలాంటి సిఆర్టీని మొన్న రెండు వేల పద్నాలుగు కంటే ముందు జాయిన్ అయిన వాడిని రెగ్యులర్ చేయడం జరిగింది. చేస్తే రెగ్యులర్ ట్రైబల్స్ అని చేయాలి, నాన్ ట్రైబల్స్ చేశారు. ఇదంతా కూడా గమనించవలసిందా ప్రతి ఒక్కరు, ముఖ్యంగా నిరుద్యోగులు గమనించాలి, చదువుకున్న మేధావులు గమనించాలి, వాస్తవాలు చదవాలి. ఎవరు ఏదో చెప్తే గుడ్డిగా నమ్మవద్దు. చట్టాలని అమలు, చట్టాన్ని చదవండి, ప్రతి ఒక్కరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఈ రోజు ర్యాలీ ఏదైతే ఇంత ఘనంగా చేసినటువంటి మీ అందరికీ ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకొక విషయం, నేషనల్ కమిషన్ ఏం చెప్పిందంటే ఏవైతే మన ట్రైబల్ వెల్ఫేర్ పోస్టులు కావచ్చు, గురుకులం పోస్టులు కావచ్చు, డిఎస్సిలో కలిపినవి ఇమీడియట్లీ గా బైలా ప్రకారం ఆ పోస్టులు మినహాయించి మాత్రమే డిఎస్సి తీయాలి తప్ప ఎట్టి పరిస్థితులు ఆ పోస్టులు కలపొద్దు అని చెప్పడం జరిగింది. ముప్పై తారీఖులో ఏదైతే హాల్ టికెట్స్ ఉన్నాయో హాల్ టికెట్ డౌన్లోడ్ అయితే ఎట్టి పరిస్థితులు అవి ఆగడానికి అవసరమైతే మనం వెంటనే దీక్ష గాని ఏదైనా మనం మన పెద్దల కార్యాచరణ పిలిస్తే వెంటనే వచ్చేలాగా మీరందరూ ఉండాలని, తర్వాత మనకి పూర్తి స్థాయిలో మన వైపు సపోర్ట్ గా నిలబడి ఈ రోజు హైకోర్టులో కేసు వేసారు కానీ బెంచ్ మీదకి రాలేదు. ఎందుకంటే బెంచ్ మీదకి వాదనలు జరిగితే ఖచ్చితంగా గెలుస్తాం. ఎందుకంటే లీగల్ ప్రొసీడింగ్ ఆదివాసీ చదివాడు. ఇప్పుడు సుప్రీం కోర్టులో కూడా మొన్న రీసెంట్ గా ఒక నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్ ఉండాలి నోటిఫికేషన్ కి ఎగ్జామ్ డేట్ కి. నోటి ఎందుకంటే ప్రతి సంవత్సరానికి రెండు టెట్లు జరగాలి, ఆ రెండు టెట్లు జరగలేదు కాబట్టి టెట్ వారు తర్వాత కోచింగ్కి వెళ్ళిన వారు ఆ రెండు విధంగా కేసు వేయడం జరిగితే ఆ కేసుని కొట్టేయడం జరిగింది. ఎందుకంటే నోటిఫికేషన్ కి
ఒరే నీళ్ళు వచ్చింది మామ, ఎలా చేత.
ఓయ్
మీరు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉంటే మనం వచ్చామా లేదని తెలియదు. అందరికి వచ్చేయాలి, మరి ఏమనుకోవద్దు. ఎన్నైనా మనం మన హక్కుల కోసం తప్పదు ఈ కష్టాలు అనేవి. రావాలి రావాలి, ముందుకు రావాలి. రావా
దయచేసి అందరూ కూడా రావాలి. ఎండల్లో వానల్లో బ్రతికేటువంటి మన వాళ్ళం.
అందరూ వచ్చిన వాళ్ళు కూర్చోవాలమ్మా, కూర్చోవాలి ప్లీజ్, అర్థం చేసుకోండి. అందరూ కూర్చోవాలి. ఇంకా నిల్చున్న వారు నిల్చున్న వారు ముందుకు రావాలి.
బాబు అందరూ వచ్చి కూర్చోండమ్మా. ఈ ఒక్కరోజు ఎండలో కూర్చుంటే మన ఇన్నాళ్ళు మనము ఎన్నో ఎండల్లో కూర్చున్నాము, ఎన్నో వానల్లో కూర్చున్నాము. మన హక్కుల సాధన కోసం మన అధికారులు వచ్చారు, మన సమస్యలు పరిష్కరిస్తామంటారు. మీరందరూ ముందుకు వస్తే దయచేసి మన ఎండల్లో ఇంత గిరిజనులు ఇన్ని ఆకలి మీద, ఇన్ని బాధల మీద, ఇన్ని ఇన్ని కష్టాల మీద ఉన్నారని వాళ్ళకి తెలుస్తుంది. మన సవటానికి తెలియాలి మనం ఎన్ని కష్టపడుతున్నాం అనేది. అందరూ భయ భయ లోనకండి, భయం వేయట్లేదు. మీరందరూ ముందుకండి, భయం వేయట్లేదు. ఒక్కరోజు ఎండలో ఉంటే తప్పేం లేదు. ఇన్ని రోజులు ఎన్ని రోజులు ఎండలో ఉన్నాం? మూడు వందల అరవై ఐదు రోజుల్లో మనం ఎండల్లో, నీళ్ళల్లో, చెట్టుల్లో, కొండల్లో అన్నిలో ఉన్నాం.
ఈ రోజు మనము ఎన్నో కళ్ళ కాసాం, మన చట్టాలు పోతున్నాయి, మనం ఏమాత్రము మనకి ఇది లేదు కనుక ఈ రోజు పెద్ద ఎత్తున
ఓకే.
ఆదివాసీల ఐక్యత, ఆదివాసీల ఐక్యత, చట్టబద్ధత కల్పించాలి, చట్టబద్ధత కల్పించాలి, చట్టబద్ధత కల్పించాలి.
We want justice. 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 ఆదివాసీల ఐక్యత! ఆదివాసీల ఐక్యత! ఆదివాసీల ఐక్యత! వందకు వంద శాతం ఉద్యోగాలు రిజర్వేషన్ కల్పించాలి. వందకు వంద శాతం రిజర్వేషన్ కల్పించాలి. వందకు వంద శాతం రిజర్వేషన్ కల్పించాలి. We want, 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 we want. ఆదివాసీల ఐక్యత! ఆదివాసీల ఐక్యత! ఆదివాసీల ఐక్యత! ఆదివాసీల ఐక్యత! We want justice. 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 నూటికి వందకు వంద శాతం ఉద్యోగాలు రిజర్వేషన్ కల్పించాలి. వందకు వంద శాతం రిజర్వేషన్ కల్పించాలి. ఐదవ షెడ్యూల్లో ఉన్న ఉద్యోగాలన్నీ ఐదవ.